అందరికీ రీసెంట్గా మనందరికీ తెలుసు, పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్టు ఏపీలో ఒకవైపు చర్చ నడుస్తున్న సందర్భంలో మరొక వైసీపీ నేత గోరంట్ల వేణుమాధవ్ని ఏపీ పోలీసులు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆయన మీద ఒక pocso కేసు నమోదు చేయడం జరిగింది. ఆయన మీద pocso కేసు నమోదు చేయడానికి కారణం ఏంటి అంటే, ఒక అత్యాచార బాధితురాలి పేరుని, ఏదైతే ఒక మహిళ అత్యాచారం జరిగింది కదా, ఆ మహిళ పేరుని ఆయన బహిరంగంగా మీడియాలో వ్యక్తపరిచారు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణ. ఈ ఆరోపణని ఆధారంగా చేసుకొని ఏపీ పోలీసులు ఆయన మీద ఒక రకంగా pocso బాధితురాలు ప్రైవసీకి భంగం కలిగించారు అని చెప్పేసి ఆయన మీద పోలీసులు అయితే కేసు కట్టడం జరిగింది. అయితే ఈ సందర్భంగా గోరంట్ల వేణుమాధవ్ స్పందిస్తూ ఇదంతా ఒక కక్షపూరితమైన చర్య, ఆల్రెడీ ఎవరైతే అత్యాచార బాధితురాలి పేరు మీడియాలో రావడం జరిగింది, మీడియాలో వచ్చిన తర్వాత నేను ఆ పేరుని తీసుకున్నా, ఇదైనా నిలిచే కేసు కాదు అన్నట్లుగా గోరంట్ల మాధవ్ అయితే తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. కాకపోతే గోరంట్ల మాధవ్ ఆ యొక్క బాధితురాల యొక్క ప్రైవసీకి భంగం కలిగించారని చెప్పేసి ఏపీ పోలీసులు అయితే ఆయన మీద కేసు కట్టి విచారణకు రావాలి అన్నట్లుగా ఆయనకైతే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది ఒక రకంగా ఏదైతే కక్షపూరిత రాజకీయంలో ఒక చర్యను మనం అనుకోవచ్చు. ఎందుకు అంటే మనం చూస్తూనే ఉన్నాం, రీసెంట్గా పోసాని కృష్ణమురళి, ఇప్పుడు గోరంట్ల వేణుమాధవ్. అంటే ఇక్కడ ఈ యొక్క 4 సంవత్సరాల్లో వీలైనంత వరకు వైసీపీ నేతల్ని ప్రతి ఒక్క నెల, ప్రతి ఒక్క వారం ఏదో ఒక రకంగా అరెస్టు చేస్తారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మీరు అరెస్టు చేశారు కాబట్టి రేపు 2029లో ఒకవేళ వైసీపీ గెలిస్తే మాత్రం ఇంతకన్నా ఎక్కువ అరెస్టులు ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఒక్కసారి దాన్ని మొదలుపెట్టారు కాబట్టి దాన్ని ఆపడం ఎవరు తరం కాదు. ఎందుకంటే ఆ యొక్క ఫ్లో అనేది వాళ్ళు ఊరుకోరు కదా. ఇప్పుడు మీరు ఎంత ఇబ్బంది పెడుతున్నారో రేపు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఈ యొక్క కక్షపూరిత రాజకీయాలు కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.